Hello everyone, welcome to Hobbies with Harini. ఈ Mango సీజన్లో mango stuffed halwa puri try చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎప్పుడూ చేసుకునే హల్వా పూరీస్లా కాకుండా ఒక్కసారి ఇలాగా ఈ సీజన్లో ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం తప్పకుండా నచ్చుతుందండి. ఇవి 2-3 రోజులు నిలవ కూడా ఉంటాయి. ఈ different and tasty halwa puris ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ స్వీట్ కోసం 1 కప్పు బొంబాయి రవ్వ, అలాగే 1 కప్పు పంచదార, 1 కప్పు Mango ప్యూరీ అండి. బాగా తీయగా ఉన్న మ్యాంగోస్ది ఇలా ప్యూరీ చేసి పెట్టుకోవాలి. కొంచెం పల్చగానే తీసుకోండి ప్యూరీ, ఇలా లిక్విడీగా ఉండాలి. తర్వాత పూతపిండి కోసం 1 కప్పు మైదా పిండి తీసుకుని ఇందులోకి కొంచెంగా ఉప్పు వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకున్నాక కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ స్టికీ do అనేది మనం చేసుకోవాలండి. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలాగా అని బొబ్బట్ల పిండికి కలిపినట్టుగా మెత్తగా చెయ్యొద్దు, కొంచెం ఇలా స్టిక్కీగా ఉండాలి డో. ఇలా స్టిక్కీగా డో వచ్చాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి ఈ పిండిని. ఈ పిండిని మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి హల్వా పూరీస్ అంత బాగా వస్తాయండి. బాగా స్ప్రెడ్ అవుతుంది మనకి హల్వా పూరీస్ కోసం సాఫ్ట్గా వస్తుంది. పైన పూత పిండి గనక మనం బాగా ఇలాగా 5-10 నిమిషాలు గనక మిక్స్ చేసుకున్నాక కొంచెంగా పైన ఇంకొక టీ స్పూన్ ఆయిల్ వేసి ఒక గంట సేపు నానపెట్టుకుందాం ఈ పిండిని. ఈ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి హల్వా పూరీస్ అంత బాగా వస్తాయి. ఇంతలో మనం కేసరి రెడీ చేసుకుందాము. ఇది ఆరటానికి కూడా టైం పడుతుంది కదా మనకి. ఒక ప్యాన్ తీసుకుని 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యితో దీన్ని బాగా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కలర్ ఏం చేంజ్ అవ్వక్కర్లేదండి, మంచి వాసన వస్తుంటే గనక అప్పుడు మనం 1 కప్పు నీళ్లు పోసుకుందామండి. 1 కప్పు బొంబాయి రవ్వకి మామూలుగా అయితే 2 కప్పులు కావాలి కదా, 1 కప్పు వాటర్ పోసుకుని అలాగే 1 కప్పు Mango ప్యూరీ పోసుకుంటే మనకి సరిపోతుంది. 1కి 2 కొలత సరిపోతుంది. 1 కప్పు నీళ్లు పోసుకుని ఇలాగా అంతా బాగా దగ్గరకు వచ్చాక 1 కప్పు పంచదార వేసుకుందాము. ఈ పంచదారని కూడా కరగనిద్దామండి, వెంటనే కరిగిపోతుంది 2 నిమిషాల్లో. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కొంచెంగా ఇలాచీ పొడి అలాగే ఈ పంచదార వేశాక ఈ పంచదార కూడా కరిగిపోయినాక అప్పుడు Mango ప్యూరీ వేసుకోవాలండి. లేకపోతే కనుక ఒక్కొక్కసారి బొంబాయి రవ్వ బిరుసెక్కిపోతుంది Mango లో గనక పులుపు ఉంటే. ఇదిగోండి Mango ప్యూరీ కూడా వేసుకుని షుగరు అంతా మెల్ట్ అయ్యి మనకి ఇలాగా లిక్విడీగా వస్తుంది. ఇలా వచ్చాక మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ ఇది హల్వా రెడీ అయ్యే వరకు తిప్పుకోవాలండి. ఒక 2-3 నిమిషాల్లోనే గట్టిపడిపోతుంది మనకి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంటే కనుక మనకి Mango హల్వా రెడీ అయిపోయినట్లే అండి. తీసి పక్కకు పెట్టి దీన్ని ఆరనివ్వాలి. ఇది కొంతసేపు పూర్తిగా ఆరిపోయినాక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేసుకుని రెడీ చేసి పెట్టుకుందాము. మనం స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది మనకి. నేను చెప్పిన కొలతలకి దాదాపుగా ఒక 10 నుంచి 12 వరకు హల్వా పూరీస్ వస్తాయండి. పూతపిండి కూడా ఒక గంట అయిపోయింది కదా, ఇవి కూడా నానిపోయింది పూతపిండి కూడా. కొంచెంగా చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా మైదా పిండి తీసుకుని ఇలా ఆయిల్తో స్ప్రెడ్ చేసుకున్నాక ఇందులోకి Mango హల్వా స్టఫ్ చేసి అన్ని వైపుల నుంచి గ్యాప్ అనేది లేకుండా క్లోజ్ చేయాలండి. జాగ్రత్తగా క్లోజ్ చేసేయండి, మొత్తం ఎక్కడ చిన్న గ్యాప్ కూడా ఉండకూడదు. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, బయటకు వచ్చేస్తుంది. బొబ్బట్లలాగా కాదండి ఇది, బొబ్బట్లకు కొంచెం బయటకు వచ్చినా పర్వాలేదు, ఇది డీప్ ఫ్రై కదా, అందుకని మొత్తం నీట్గా క్లోజ్ చేసుకోండి. అందుకే మొత్తం అన్ని బాల్స్ ముందే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది చేసుకోవటానికి. ఇలాగ అన్ని వైపుల నుంచి పిండితో కవర్ చేసేసి ఇలా రౌండ్ బాల్స్ కింద చేసి పక్కకు పెట్టుకుందాము. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటిని మనం పూరీలాగా ఒత్తుకుందామండి. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని దాని మీద కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుంటే చాలు. చేసుకుని ఇలాగా ఫింగర్స్తో మనం నొక్కుకోవాలి. మందంగా ఉండాలి, మరీ పల్చగా చెయ్యొద్దు వీటిని. కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయి, పొంగుతాయి ఇవి. పూరీ కన్నా కొంచెం పెద్ద సైజు వస్తే చాలు. ఇదిగోండి ఇలాగా కొంచెం పెద్ద సైజు పూరీలాగా ఈ మాత్రం మందం ఉండాలి. అన్నిటినీ ఇలా ఒత్తుకుని స్టవ్ మీద ఆయిల్ వేడవ్వటానికి పెట్టుకున్నాక, ఆయిల్ వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలండి. పూరి వెయ్యంగానే మీరు తిప్పద్దు, దానంతటికి అదే పైకి వస్తుంది. ఒక 2 నిమిషాలు టైం పడుతుంది. ఇలా పైకి వచ్చాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నిదానంగా పొంగుతాయండి, ఇవి వేసిన వెంటనే పొంగవు. మిగిలిన అన్నిటినీ కూడా ఇలా ఫ్రై చేసుకుంటే మన Halwa puri రెడీ. చూసారా అండి, అన్నీ బాగా పొంగి చాలా బాగుంటాయండి. ఆరిపోయినాక కూడా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి 2-3 రోజులు నిలవ కూడా ఉంటాయి. Mango ఫ్లేవర్తో డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ Mango సీజన్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా సమ్మర్లో Mango recipes నా ఓల్డ్ వీడియోస్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, కావాలి అనుకుంటే విజిట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.